కాకినాడ మెయిన్ రోడ్ జామియా మసీద్ కమిటీ ఇఫ్తార్ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంటరీ జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థి వనమాడి కొండబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా నెల రోజుల పాటు కఠిన ఉపవాసాలు చేస్తున్న ముస్లిం సోదరులకు అల్లా కృపా కటాక్షాలు కలిగి కాకినాడ నగర ప్రజలకు అల్లా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని పేర్కొన్నారు. జామియా మసీద్ కమిటీ అధ్యక్షులు ఎస్కే ఇజాజుద్దీన్, ఎస్కే బాబులు, తాజుద్దీన్, ఎస్కే రహీం, ఎస్కే అలీషా, ఎండి మసూద్, గబ్బర్ సింగ్, ఎండి అన్సర్, ఎండి ఖాన్, ఎండి కాజా, కుసుమూర్ తదితరులు పాల్గొన్నారు.
రేపు అల్లా నాకు కూడా నెరవేరింది. ఆ సందర్భంలో గతంలో ఎన్నో కోరికలు, మీరు కోరుకున్న కోరికలు.